ఇంకా మన ఆర్టిస్టులు జీవిత గారు, శైలజ గారు.
మన రాష్ట్రం చిత్ర పరిశ్రమలో ఒక వెన్నెముక లాంటి రాష్ట్రం మనకి చిత్ర పరిశ్రమలో. అందరికీ మన జిల్లాలో ఏంటంటే చిత్ర పరిశ్రమకి వెన్నెముక లాంటివి. అలాగే ఆర్టిస్టులు కూడా, అంటే హీరోలు కాకుండా మన దగ్గర ఎస్వి రంగారావు గారు కానీ, సావిత్రి గారు కానీ, ర్యాలీ గారు కానీ, ఒక రావు గోపాలరావు గారు కానీ, ఇలాగా సపోర్టింగ్ క్యారెక్టర్స్ అన్నీ మన జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళే. అటువంటి జిల్లాలో మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఖచ్చితంగా డెవలప్ కావాలని ఇక్కడ ఒక దృక్పథంతో మన మంత్రి గారు మొన్న అన్న మాటలకి నాకు ఎలాగైనా సరే మొట్టమొదటిగా ఆయన మంత్రి అయిన తర్వాత, సినిమాటోగ్రఫీ మంత్రి అయిన తర్వాత మా సినిమాకి, చిన్న సినిమాకి ఆయన చేతుల ద్వారాగా మా యొక్క మా చేతుల ద్వారాగా, ఆయన చేతుల ద్వారాగా మా యొక్క టైటిల్ని లాంచ్ చేయాలని అనుకున్నాము. ఆ కోరిక మాకు నెరవేర్చినందుకు ఆయనకు అందరి తరపున మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ ఇక్కడ కూడా డెవలప్ కావాలి. ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, ఎంతోమంది కళాకారులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కలుగుతుంది. కాబట్టి ఇండస్ట్రీలో ఇక్కడ ఇది రావాలంటే ఆయన ఒక గొప్ప మాట అన్నారు. నా చిన్నప్పటి నుంచి నా కోరిక సార్ అది, కానీ నాకు ఎవరో ప్రోత్సాహం లేక నేను చేయలేకపోయాను. ఖచ్చితంగా ఒక స్టూడియో కావాలి సార్ ఇక్కడ. ఒక స్టూడియో పెట్టుకుని తర్వాత, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిన తర్వాత మన తెలుగు, మన రాష్ట్రం ద్వారా, ఏపీ రాష్ట్రం ద్వారా 63% ఆఫ్ రెవెన్యూ తెలంగాణకి వెళ్తుంది. ఎందుకు అని అంటే మన దగ్గర హీరోల అభిమానులు, సినిమా అభిమానులు ఎక్కువ. తిండి తినకపోయినా సరే అభిమానానికి ఖర్చు పెడతారు. అందుకని అంత ఎక్కువ రెవెన్యూ అక్కడికి వెళ్తుంది. కాబట్టి మనకు కూడా, మన దగ్గర కూడా చిన్న సినిమాలు మంచి వసతులు ఉన్నాయి, మంచి లొకేషన్స్ ఉన్నాయి, మంచి ఆర్టిస్ట్ ఉన్నారు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న 90% ఆఫ్ టెక్నీషియన్స్ అందరూ మన సైడ్ నుంచి వచ్చిన వాళ్ళే. సో మంత్రి గారికి సవినయంగా నేను వారికి చేతులు పట్టుకుని నేను కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ఒక స్టూడియో పెడదాం సార్, దానికి మా సహాయ సహకారాలు కూడా మీకు కావాలంటే మేము చేస్తాం సార్, మా స్థలం ఇచ్చి ఇది చేస్తే బాగుంటుంది సార్. మొట్టమొదట సెంటిమెంట్గా మా యొక్క టైటిల్ని మేము ఇప్పటి వరకు అనౌన్స్ చేయలేదు, మీ చేతుల మీదుగా అనౌన్స్ చేస్తున్నాం. సో టైటిల్ లాంచ్ చేస్తున్నాం, ఎందుకంటే మంత్రి గారు పాపం భోజనం కూడా చేయలేదు, ఎక్కడికి వెళ్ళి ఎలాగ వస్తారు ఆయన మా గురించి. అదే టైటిల్.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి.
Thank you.
All the best Gautam Raju గారు, all the very very best.
Thank you sir. Sir director
All the best. Factory నిర్మాణంలో ప్రొడ్యూసర్ పవన్ కుమార్ గారు, అదేవిధంగా story screenplay director Sai Vijay Sriram గారు, అదేవిధంగా కో డైరెక్టర్ గిరి గారు, ఈ హీరో సందీప్ గారు, హీరోయిన్ కావేరి గారు, వీరందరూ క్రూగా ఉన్నటువంటి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి అనేటువంటి టైటిల్ తోటి రిలీజ్ కాబోతున్నటువంటి ఈ సినిమా ముఖ్యంగా ఇప్పుడే ఆ టైటిల్ని ఆవిష్కరించాం. దానికి ముందు మాట్లాడినటువంటి సుప్రసిద్ధ నటులు, మనందరికీ చిరపరిచితులు గౌతమ్ రాజు గారు. ఆయన చాలా సినిమాల్లో అద్భుతంగా హాస్య నటనని ప్రదర్శించి మనందరికీ కూడా, మనల్ని అందరినీ కూడా అలరించినటువంటి నటులైన ఆయన నేతృత్వంలో ఈ సినిమా జరుగుతుంది. ఈ సినిమా టైటిల్ని ఇవాళ ఆవిష్కరించాలనేటువంటి మాటతోటి వారు చెప్పినప్పుడు తప్పనిసరిగా ముఖ్యంగా రాజమండ్రి లాంటి ప్రాంతంలో ఈ పరిసర ప్రాంతాల్లోనే షూటింగ్ చేసుకుని ఇక్కడే ఆ సినిమా టైటిల్ని ఆవిష్కరణ చేసుకోవటం అంటే కుమారదేవం సినిమా చెట్టు అది ఉన్నది మొన్న అక్కడ కుమారదేవం దగ్గర ఆ చెట్టు దగ్గర మళ్ళీ ఇప్పుడు ఆ చెట్టును మళ్ళీ రెనోవేట్ చేస్తున్నారండి.
కుమారదేవ మాదే లాస్ట్ సినిమా సార్. ఆహాహా.
కుమారదేవం దగ్గర చేస్తారంటే ఈ జిల్లాయే ఇప్పుడు ఏర్పడేటువంటి కొత్త జిల్లాల్లో అది తూర్పుగోదావరి జిల్లా కింద వస్తుంది. కుమారదేవంలో షూటింగ్ జరుపుకోవటం, రాజమండ్రి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి రాజమండ్రిలో ఈ సినిమా టైటిల్ని ఆవిష్కరింప చేసుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా ఇందాక గౌతమ్ రాజు గారు చెప్పినట్లుగా.